కావలి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ జన సైనికులు విజయోత్సవ సంబరాలు నిర్వహించి కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు. హలో ఏపీ, బై బై వైసీపీ అంటూ కేరింతలు కొడుతూ బాణాసంచా పేల్చి సంబరాల్లో మునిగారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మాట్లాడుతూ దేశంలోనే ఎక్కడా చూడని రీతిలో జనసేన పార్టీకి 21కి 21 స్థానాలలో గెలుపొందడం చరిత్ర సృష్టించిందని అన్నారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ గెలుపు జన సైనికులందరిది అని, రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు. అత్యధిక మెజారిటీతో గెలుపొందిన కావలి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు.
మా సెలబ్రేషన్స్ని ఈరోజు హలో ఏపీ బై బై వైసీపీ అనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే పిలుపునిచ్చారో, ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలనివ్వను అని శపథం చేశారో, ఈ ప్రభుత్వాన్ని కాలరాసేంత వరకు నిద్రపోనని నేను దీక్ష పూనారో, అదే పంతంతో ఎంతో నిష్ఠతో 10 సంవత్సరాల నుంచి ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా కానీ జనసేన పార్టీని తన భుజస్కంధాల మీద వేసుకొని నడుపుకుంటా వచ్చి ఎంతో అరాచకాలు సృష్టిస్తూ దోచుకోవటం, దాచుకోవటం ఉన్న పరదాల చాటున నడిచే మన ఆల్రెడీ ఎక్స్ అయిపోయినట్టే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ని సీఎం నుంచి కుర్చీ నుంచి దించే విధంగా పన్ని కూటమిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిగా ఏర్పరిచి ఈరోజు అత్యధిక మెజారిటీతో, అత్యధిక ఓటింగ్ శాతంతో ఒక్కటే సింగిల్ డిజిట్కే పరిమితం చేసి వైసీపీని ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది. ఈ శుభ సందర్భంలో జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున కూడా మేము మా ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో అత్యధిక ఓట్ల శాతంతో, అత్యధిక ఓట్లతో, అత్యధికమైన మెజారిటీతో కావలి నియోజకవర్గంలో గెలిచి తిందుకు వారికి జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున ఇన్ఛార్జిగా అలహరి సుధాకర్ గారు నేను వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఉన్న మా నియోజకవర్గ మండలాధ్యక్షులు అయితేనేమి, జనసేన ప్రతి ఒక్కరూ వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, కావ్య కృష్ణారెడ్డి గారు కావలిలో అత్యంత ఉన్నత స్థాయిలో బ్రహ్మంగారు చెప్పినట్టు కావలి కనకపట్నం అయ్యే విధంగా చేస్తారని దృఢ నిశ్చయంతో, దృఢ నమ్మకంతో ఉంది. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారితో ఎంతో ముందు దృష్టితో వారు వారి యొక్క మేనిఫెస్టోని కావలికి సపరేట్గా మేనిఫెస్టో క్రియేట్ చేసి ఒక చిత్తశుద్ధితో ముందుకొచ్చి తన చిత్తశుద్ధిని నిరూపించుకున్నందువల్ల అతని మీద ఉన్న నమ్మకంతో ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలు కూడా అత్యంత ఓట్లు వేసి, అత్యధిక ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారు జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మిమ్మల్ని ఇదే కోరుకుంటున్నాను. కావలి ప్రశాంతంగా ఉండే కావలిని వైసీపీ రౌడీయిజం, గుండాయిజాలతో అన్యాయంగా భయభ్రాంతులకు గురి చేసి ప్రజలు భయపడే విధంగా ఎప్పుడూ లేని విధంగా కడప, రాయలసీమ, పులివెందుల రాజకీయాలన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టి భయభ్రాంతులు గురి చేసిన వైసీపీ ప్రతాప్ రెడ్డి గారిని వెనక్కి పంపించడం చాలా శుభసూచకమైతే, మీరు ఈ రౌడీయిజాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూకటి వేళ్లతో ప్రక్షాళన చేసి కావలిలో ఎలాంటి రౌడీయిజాన్ని, ఎలాంటి గుండాయిజాన్ని కూడా ప్రోత్సహించే విధంగా మీరు కూడా లేకుండా కావలిని ప్రశాంత వాతావరణంలో జరుపుతానని నమ్మకంతో జనసేన పార్టీ మీకు ఎప్పుడు అండదండలుగా ఉంటుందని, అదేవిధంగా మీరు కావలి నియోజకవర్గం తరపున జనసేన పార్టీ తరపున మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయితేనేమి, ఎందులోనైతేనేమి మేము అదేవిధంగా మీకు సహకరిస్తాం. మీరు చెప్పినట్టు కూడా మీరు కూడా అదేవిధంగా జనసేన పార్టీకి బీజేపీతో సహకారాలు అందిస్తూ మనం కలిసికట్టుగా కావలిని అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకెళ్దామని జనసేన పార్టీ తరపున, జనసేన నాయకుల తరపున ప్రతి ఒక్కరికి మీకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఇంకొకసారి మరోసారి కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందిన కావ్య కృష్ణారెడ్డి గారికి ఇదే మా శుభాభివందనములు. వారిని మళ్ళీ వెళ్ళి ఇప్పుడు కలవబోతున్నాం. నెల్లూరు వెళ్ళి మాట్లాడటం కూడా జరిగింది. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారు కావలికి వస్తున్నారు కాబట్టి కావలిలో కూడా వెళ్ళి కలిసి వారికి శుభాభివందనలు తెలపదలుచుకున్నాం కావలి నియోజకవర్గం తరపున, పార్టీ తరపున. అదేవిధంగా జనసేన పార్టీ వస్తే జనసేన పార్టీ మా పవన్ కళ్యాణ్ గారు తగ్గి వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలే విధంగా ముందుకొచ్చి కేవలం తను ఎంతో త్యాగం చేసే విధంగా ఆఖరికి మా నెల్లూరు జిల్లా మొత్తంలో కూడా ఒక్క జనసేన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా లేకపోయినా కానీ మేము 21 సీట్లకే పరిమితమై 2 ఎంపీ సీట్లకే పరిమితమైన ప్రపంచం మొత్తంలో ఆంధ్రప్రదేశ్ మా ఇండియాలోనే సింగిల్ డిజిట్ సింగిల్ పార్టీ ఏ పార్టీ కూడా నిలబడిన అన్ని ఓట్లు అన్ని ఎమ్మెల్యే సీట్లు అయితేనేమి ఎంపీ సీట్లు అయితే కానీ గెలుచుకున్న దాఖలాలు లేవు. ఇది ఒక నాకు తెలిసి వరల్డ్ రికార్డు. ఇది ఒక ప్రపంచంలోనే వరల్డ్ రికార్డు 100% స్ట్రైక్ రేటింగ్ సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, ఇదే విధంగా గెలిచిన జనసేన పార్టీ తరఫున గెలిచిన 21 మంది ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఇద్దరు ఎంపీలు అయితేనేమి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లి ప్రజలకి సుభిక్షమైన ప్రభుత్వాన్ని, పాలనని అందిస్తారని మేము దృఢ నిశ్చయంతో పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి అసెంబ్లీకి వెళ్తున్న సందర్భంగా పండగ వాతావరణం నెలకొంది మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం. ఈ విధంగా జనసేన పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకులకి మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జన.